Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం ప్రవీణ్ హత్య. ప్రవీణ్ హత్య అని ఎందుకు అంటున్నామంటే క్రిస్టియన్ ఫోరమ్స్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో గొంతెత్తి ఎలుగెత్తి చాటుతున్నవి, అవి హత్య అంటున్నవి. ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్లో చనిపోయారా లేక హత్య చేయబడ్డారా అనే విషయానికి వస్తే దాని యొక్క నిర్ధారణ నిన్న జరిగినటువంటి రాజమండ్రి హాస్పిటల్ దగ్గర చెలరేగినటువంటి నిరసనలు మరియు క్రిస్టియన్ సంఘాలు లేవనెత్తుతున్న అంశాలకు పోలీస్ స్టేషన్లో వాళ్ళు కూడా ఏ ఒకేసారి ఎట్ ఫస్ట్ హ్యాండ్ రిపోర్టులో చెప్పడం కష్టమే అయినప్పటికీ కూడా అక్కడ కనబడుతున్నటువంటి సీన్ చూస్తే కొట్టి అక్కడ చం బయట చంపి అక్కడ వేసినట్టుగాను అతని మోటార్ సైకిల్ మరియు అతని శవము అక్కడ చూ డైరెక్ట్గా చూసినటువంటి వాళ్ళ యొక్క అబ్జర్వేషన్స్ ఆ రకంగా ఉన్నప్పటికీ ఇది హత్య లేకుంటే యాక్సిడెంటా అనేటువంటి మీమాంసలో ప్రభుత్వము పోలీసులు అయితే ఉండవచ్చు. కానీ అక్కడ వాటి వెనక అనగా ప్రవీణ్ పగడాల హత్య అయినా అది యాక్సిడెంట్ అయినా దాని వెనక ఉన్నటువంటి నేపథ్యాన్ని చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను చూస్తే మతోన్మాద శక్తులు christians మీద దాడులకు తెగబడ్డాయి, వాళ్ళ ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందనేటువంటి విషయానికి ఇక్కడ గత రెండు నెలల నుండి అజయ్ బాబు అనబడేటువంటి ఒక పాస్టర్ కూడా, ఆయన పాస్టరు, స్పీకరు, సోషల్ వర్కరు మరియు ఈ సోషల్ మీడియాలో మరియు యూట్యూబ్ ఛానల్లో కూడా ఆయన తన యొక్క నిరసనను ఈ యొక్క దేశానికి, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా మాట్లాడుతూనే ఉన్నారు. అట్లాగే ఈ యొక్క అజయ్ బాబును నెక్స్ట్ టార్గెట్గా చేసినట్టు చేయబోతున్నట్టు కూడా అజయ్ బాబు తన తన మీడియా ఛానల్ ద్వారా, తన ప్లాట్ఫామ్ ద్వారా అనేక సందర్భాలలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ యొక్క అజయ్ బాబును టార్గెట్ నెక్స్ట్ అని తనకు తాను కూడా చెప్తున్నారు. అట్లాగే ప్రవీణ్ పగడాల హత్య గురించి కూడా అలాంటి వార్తలే వస్తున్నాయి. ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి కొండమూరు విలేజ్ రాజమండ్రి దగ్గర ఉంది. కొండమూరు విలేజ్ దగ్గర జరిగినటువంటి ఈ సంఘటనకు సంబంధించి ఇక్కడ వరంగల్లో ఉన్నటువంటి పాస్టర్స్, ఈ యొక్క పాస్టర్స్ దేశాయిపేట వరంగల్ నడి బొడ్డున ఉన్నటువంటి క్రిస్టియన్ సంఘాలు కూడా ఇక్కడ నిరసన గళాన్ని లేవనెత్తినాయి, నిరసనను తెలియచేసినాయి కూడా. ఆ యొక్క వీడియోను మీరే చూడవచ్చు. వాళ్ళు ఏమంటున్నారు, ఏ రకమైనటువంటి రాజకీయాలు భారతదేశంలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ జరుగుతున్నాయి, క్రిస్టియన్ బాడీస్ మీద హత్యలు ఎందుకు చేస్తున్నారు, వాళ్లకు గల దానికి గల కారణాలను ఈ ఏ రకంగా చెప్తున్నారో, తాము తాము ఏం చెప్పదలుచుకున్నారో కూడా డైరెక్ట్గా మీరు వినవచ్చును కూడా ఇక్కడ.
సంఘమునకు, క్రైస్తవ సమాజం అంతటికి ప్రభా ఆయన మీరు ఆదరణను ఓదార్పును ప్రభా మీరు అనుగ్రహించండి తండ్రి. మీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఆయన మీ కొరకు నిలబడినప్పుడు ప్రభా శ్రమలు ఎదురవుతాయని ప్రభా మీరు ముందే మాట్లాడి ఉన్నారు ప్రభా. మీకు స్తోత్రాలు ప్రభా. ఆయన ప్రతి ఒక్కరు కూడా సిలువనెత్తుకొని వెంబడించాలి అని ప్రభా మరణమును గురించి ముందే ప్రభా మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో మేము మరణించినప్పటికీ ప్రభా గొప్ప అట్టి జీవితం కలిగి మేము మీ సన్నిధికి రావాలని కూడా ప్రభా మీరు మాట్లాడుతున్నారు ప్రభా. మీకు వందనాలు. అలాంటి గొప్ప సాక్ష్యపు జీవితం కలిగినటువంటి ప్రభా సహోదరుని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆయన వ్యతిరేకతలు ప్రభా ఉన్నప్పటికీ కూడా ప్రభా ఆయన మేము ముందుకే సాగాలని.
ఓకేనా?
ఏమవుతుంది?
ఇదిగో. రావణ ఇగో.
హైదరాబాద్ సర్కిల్ లాయర్ని, ఆయన క్రిస్టియనే.
Okay, video.
ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబానికి, వారి సంఘానికి సదాకాలము తోడైండి ఆదరించును గాక.
కానీ నారాయణ పెట్టుదాం బ్రదర్, పట్టుకో. కొంచెం ముందడుగు, అది కొంచెం ముందడుగు.
పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నుండా, నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును, నిరంతరము నన్ను నడిపించును పోవును. యేసు చాలును, హల్లెలూయా, యేసు చాలును, హల్లెలూయా. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలు, ఎల్లరూ నన్ను విడచినను, శరీరము కృల్లి కృశించినను, నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము.
క్రీస్తునందు ప్రియ క్రైస్తవ సమాజం అందరికీ ప్రభుయేసు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సాయంకాలపు సమయమున ఈ విషాదకరమైనటువంటి సంఘటనను జీర్ణించుకోలేనటువంటి క్రైస్తవ సమాజం అంతటికీ ఒక మాటను నేను తెలి దైవ సేవకునిగా తెలియచేయాలని నేను అనుకుంటూ ఉన్నాను. దేవుని వాక్యములో నుంచి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, మీరు పావురముల వలె నిష్కపటముగా ఉండండి, అదే సమయంలో పాముల వలె వివేకముగా ఉండండి, ఎందుకంటే తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లుగా నేను మిమ్మల్ని పంపిస్తున్నాను అని మాట్లాడుతున్నారు. కనుక మనము క్రైస్తవ సువార్థికులముగా, సేవకులముగా దేవుని మార్గమును బోధించేటువంటి సమయంలో ఎన్నో వ్యతిరేకతలు ఎదురవుతూ ఉంటాయి. ఇంటా బయట కూడా ఎదురవుతూ ఉన్నటువంటి సమయంలో మనము ఎలా వ్యవహరించాలో దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. కనుక మనము అటు విధంగా కొనసాగాలని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అదే సమయంలో సహోదరులు ప్రవీణ్ పగడాల గారు ఆయన యొక్క సువార్థీకరణలో, ఆయన యొక్క సమర్థన వాదములో ఆయన ఎంతోమందిని ఆయన పురికొల్పినటువంటి వారుగా ఉన్నారు. కనుక అలాంటి మాదిరిని మనము కూడా అనుసరించగలిగినటువంటి వారంగా మనం ఉండాలి. అనేకులకు మాదిరికరంగా మనం కూడా ఉండాలి. అనేకులను పురికొల్పేటువంటి వారంగా మనం కూడా ఉండాలి. దేవునికి మాత్రమే భయపడుతూ ముందుకు కొనసాగాలి అనే విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తూ వారి యొక్క కుటుంబానికి, యావత్ క్రైస్తవ సమాజం అంతటికి కూడా నేను ఈ యొక్క ఆదరణ మాటలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడు ప్రతి ఒక్కరిని దీవించునుగాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజంగా ఈ దినము చాలా విచారకరమైన దినంగా మేము భావిస్తూ ఉన్నాం. క్రైస్తవ సమాజానికి తీరని లోటుగా మేము భావిస్తూ ఉన్నాం. కీర్తిశేషులు పగడాల ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారు వారి యొక్క జీవిత పరిచర్యలో వారు ఎన్నో శ్రమలు, కష్టాలు, నష్టాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా దేవుని కొరకు నిలబడినట్టు గొప్ప సువార్థికునిగా ఆయన తన యొక్క జీవితంలో మనం ఎరిగినటువంటి వారము.
అయితే కారణాలు మనకి తెలియదు, కానీ ఆయన యొక్క మరణ వార్త వినగానే యావత్ భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా దిగ్భ్రాంతికి లోనట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ దినాన ఈ రీతిగా వారి యొక్క మృతికి నివాళిగా దేశాయిపేటలో ఉన్నటువంటి సెంటనరీ బాప్టిస్ట్ చర్చ్ మరియు Calvary Baptist Church, C S I Church, Roman Catholic Church తదితర సంఘాలు, సంఘ నాయకులు, సంఘ కాపర్లు ఈ కార్యక్రమంలో పాలుపంపులు పొందడం నిజంగా ఎంతగానో హర్షణీయము. క్రైస్తవ సమాజము ధైర్యంగా ఉండాలి. క్రైస్తవులందరూ కూడా మరి ముఖ్యంగా సంయమనం పాటించాలని దైవ సేవకులంగా మేము తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాం.